Srikakulam second class court magistrate K Sivaramakrishna బుధవారం వెల్లడించిన తీర్పును అనుసరించి సామాజిక సేవలో భాగంగా పేకాటలో పట్టుబడిన ఐదుగురు వ్యక్తులు శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పిఎస్ఆర్ కూడలి వద్ద జూదం ఆడడం చట్టరీత్యా నేరం, బహిరంగ ప్రదేశాల్లో మద్యపాన నిషేధం అనే ప్లకార్డులు ప్రదర్శించారు. జూదం మరియు మద్యపానం వల్ల వ్యక్తిగత, కుటుంబ, సామాజిక జీవితాలు దెబ్బతింటున్నాయి అనే నేపథ్యంలో ఇటీవల శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పేకాట ఆడుతూ పట్టుబడిన ఐదుగురు వ్యక్తులపై నమోదు చేసిన కేసు విచారణపై జరిపిన శ్రీకాకుళం second class court magistrate K Sivaramakrishna బుధవారం తీర్పు వెలువరించింది. ఈ నేపథ్యంలో ఐదుగురు ముద్దాయిలకు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున జరిమానాతో పాటు 10 రోజులు శ్రీకాకుళం పట్టణం నందుగల ముఖ్యమైన కూడలిలో జూదం నిషేధం, బహిరంగ ప్రదేశంలో మద్యపాన నిషేధం వంటి ప్లకార్డులు ఉదయం సాయంత్రం ప్రదర్శించాలి అని మెజిస్ట్రేట్ వారు తీర్పు మేరకు ఐదుగురు వ్యక్తులు గురువారం ఉదయం శ్రీకాకుళం పిఎస్ఆర్ కూడలిలో జూదం ఆడరాదని, చట్టరీత్యా నేరమని, బహిరంగ మద్యపానం నిషేధమని శీర్షికలతో శ్రీకాకుళం వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సిహెచ్ వివేకానంద మాట్లాడుతూ శ్రీకాకుళం సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ వారు ఇచ్చిన తీర్పు మేరకు పేకాటలో పట్టుబడిన ఐదుగురు వ్యక్తులు సామాజిక సేవలో భాగంగా ప్లకార్డులు పట్టుకుని జూదం, మద్యపానం నిషేధమని తెలిపారు. చట్టాన్ని గౌరవించాలి అని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో rural circle inspector Paidipu Naidu, two town CI Eshwar, traffic CI Nagaraju, one town SI Harikrishna, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పేకాట ఆడుతూ దొరికినటువంటి ఐదుగురిని చట్ట ప్రకారం ఆనరబుల్ సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరచడం జరిగింది. వారికి ఆనరబుల్ సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ గారు వారు నారాయణ అధికారి నేరంతో ఆనరబుల్ మెజిస్ట్రేట్ గారు ఈ ఐదుగురు ముద్దాయిల్ని ప్రతిరోజు వారం రోజుల పాటు ఉదయం 9 నుంచి 11, సాయంత్రం 5 నుంచి 7 శ్రీకాకుళం కూడలిలో ఎవరూ పేకాట ఆడొద్దని, అలాగే ఇతరుల అసాంఘిక కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ప్లకార్డుల ద్వారా ఒక అవేర్నెస్, సామాజిక సేవ చేయాలని చెప్పి వారికి శిక్షణ విధించడం జరిగింది. ఆ సామాజిక సేవలో భాగంగా ఈరోజు ఈ ఐదుగురు కూడా ఇక్కడ మన పొట్టి శ్రీరాములు జంక్షన్లో వారు సామాజిక సేవ చేస్తున్నారు. అలాగే 11 గంటల దాకా ఇప్పుడు చేస్తారు, సాయంత్రం 5 నుంచి 7 దాకా చేస్తుంటారు. సామాజిక సేవ వన్ వీక్ ఉంటుంది. ఒకవేళ ఈ సామాజిక సేవలో ఏదైనా సరిగ్గా చేయకపోయినా, మానేసినా మరలా నెల రోజులు జైలు శిక్ష.